Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట ఎండు చేపల కర్రీ అన్నమాట. సో ఎండు చేపలలో అంటే చాలా వెరైటీసే ఉంటాయి, కానీ ఈ రోజు నేను షేర్ చేసే ఎండు చేపలు ఏంటంటే బొమ్మిడి చేపలు. సో మేము మా తెలంగాణలో అయితే బొమ్మిడి చేపలు అంటాము, అలాగే మన ఆంధ్ర సైడ్ అయితే బొమ్మిడాయలు అంటారు అనుకుంటాను. సో ఈ బొమ్మిడి చేపలతోటి చాలా అంటే చాలా రుచికరంగా కర్రీ అంటే టమాటోస్ వేసి కూడా చేస్తారు, అలాగే పులుసు వేసి కూడా చేస్తారు, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా వీటి కోసం అయితే ముందుగా నేను బొమ్మిడి చేపలను తీసుకున్నాను. మంచిగా నీట్గా క్లీనింగ్ చేసేసి నీట్గా చిన్న చిన్న ముక్కలు అంటే మనకి ఇష్టమైన సైజులో ముక్కలు కట్ చేసి, ఇంకా వీటిని కడగాలంటే వేడి నీళ్ళు పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందులో ఇసుక ఉంటుంది సన్నగా. సో వేడి నీళ్ళు ఒక గిన్నెలో పెట్టేసుకొని ఈ ముక్కలన్నీ కూడా వేడి నీళ్ళలో వేసుకొని ఇలా తిప్పుతూ పైకి కిందికి ఒక్కసారి కదిలించుకుంటూ నీట్గా అయితే కొద్దిగా ఒక సెకండ్ అలా ఉంచేసి మళ్ళీ చల్లనీళ్ళతోని కడగాలి ఇలా నీట్గా. ఇందులో ఇసుక ఉంటుంది కాబట్టి అలా ఒకటికి రెండు సార్లు అయితే కడగాలన్నమాట. ఇంకా ఈ బొమ్మిడి చేపల కర్రీ కోసం నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే టమాటోస్ కూడా నేను ఒక 4 అయితే తీసుకున్నాను, ముక్కల్లాగా కట్ చేశాను. ఇందులో ఉల్లిపాయల క్వాంటిటీ ఎక్కువ ఉండాలి కాబట్టి బాగుంటుంది అన్నమాట అలా కర్రీ ఉల్లిపాయలు ఎక్కువ ఉండి చేస్తే. సో నేనైతే ఎక్కువనే తీసుకున్నాను. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని 4 నుంచి 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసాను. అది కాస్త వేడైన తర్వాత ఈ ముక్కలు మనము కడిగి పెట్టుకున్నాం కదండి వేడి నీళ్ళలో, తర్వాత చల్ల నీళ్ళలో బొమ్మిడి చేపల ముక్కల్ని అవి ఇందులో అంటే నూనెలో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. లైట్ బ్రౌన్ వచ్చే అంతవరకు మనము ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి రుచి అనేది బాగా వస్తుందన్నమాట కర్రీకి. సో నేనైతే అన్ని చేప ముక్కల్ని అంటే డ్రై చేప ముక్కల్ని మంచిగా ఫ్రై చేసేసుకొని ఇలా అయితే తీసేసుకుంటున్నాను ఒక ప్లేట్లోకి. సో చూసారా, చాలామంది ఇష్టపడి తింటారండి ఈ బొమ్మిడి చేపల కర్రీ. కానీ దీంతో వచ్చిన మనకు తంట ఏంటంటే మనం ఇంట్లో చేస్తుంటే పక్కింటి వాళ్ళకైతే తెలిసిపోతుందన్నమాట మనం ఏం కర్రీ చేసామా అనేసి. ఈజీగా వాళ్ళు గుర్తుపట్టేస్తారనమాట, వీళ్ళింట్లో అంటే ఫలానా వాళ్ళ ఇంట్లో ఏం కర్రీ ఉంది అనేసి ఈజీగా టక్కున అలాగే చెప్పేస్తారు. సో మన ఇంట్లో కంటే పక్కింటి వాళ్ళకైతే గుమగుమలాడే సువాసన అయితే వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా అదే ఆయిల్లో ఒకవేళ ఆయిల్ తగ్గితే మీరు నచ్చితే యాడ్ చేసుకోండి, నాకైతే ఈ ఆయిల్ సరిపోయింది. అదే ఆయిల్లో నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అన్నీ వేసేసి ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు అలాగే వదిలేసాను అనమాట.
ఇంకా ఇవి కూడా చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా? సో చాలా మంచి రంగు వచ్చింది. ఇప్పుడు ఇందులో మనము అల్లం వెల్లిపాయ పేస్ట్, సో నేనైతే ఒక పెద్ద స్పూన్ తోటి యాడ్ చేస్తున్నాను. సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అప్పటిదప్పుడు మనం ఫ్రెష్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లిపాయ ఎలా స్టోర్ చేసుకోవాలో మన ఛానల్లో ఉంది, ఒకసారి విజిట్ చేయండి. ఇంకా అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, కాస్త కరివేపాకు వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇదంతా ఉల్లిపాయ మిక్చర్ అంతా కూడా ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బొమ్మిడి చేపల కర్రీ వచ్చేసి టమాటోస్ వేసి కూడా చేస్తారు. అలాగే టమాటోస్ ఇష్టం లేని వాళ్ళు పులుసు అంటే చింతపండు పులుసు కూడా వేసి చేస్తారు. సో ఎలా చేసినా కూడా చాలా బాగుంటుందన్నమాట ఈ బొమ్మిడి చేపల కర్రీ కానీ పులుసు కానీ. సో టమాటోస్ ముక్కలన్నీ వేసి ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క 5 నిమిషాలు మగ్గించుకున్నామంటే టమాటోస్ కూడా చక్కగా మగ్గుతాయి కదా. సో మళ్ళీ ఒకసారి మూత తీసేసి మంచిగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కర్రీకి సరిపడా నీళ్ళు అయితే నేను వేస్తున్నాను. సో నేనైతే ఒక 2 గ్లాస్ నీళ్ళు వేసాను. ఇదంతా కూడా మంచిగా ఉడకాలన్నమాట. ఉల్లిపాయలు, టమాటోస్ అన్నీ కూడా మంచిగా ఉడకాలి. సో ఇప్పుడే మనం ఇందులో ఉప్పు, కారం అన్నీ కూడా యాడ్ చేసుకుందాము. సో మన కర్రీకి సరిపడా మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. నేను 2 స్పూన్స్ వేసాను సాల్ట్, అలాగే 3 స్పూన్ల కారం అయితే యాడ్ చేశాను. ఇంకా ఇలాంటి మనకి డ్రై ఫిష్ కానీ లేదంటే నార్మల్ పచ్చి చేపల కర్రీస్ చేసినప్పుడు కొంచెం ఉప్పు కారం అయితే ఎక్కువ పడుతుందన్నమాట. సో నేనైతే ఇలా యాడ్ చేశాను. మీ రుచికి తగ్గట్టు మీరు యాడ్ చేయండి. మంచిగా ఒకసారి కలుపుకుని ఇందులో ఇప్పుడు మనము చేపల్ని కూడా వేసేయాలన్నమాట. ఫ్రై చేసిన బొమ్మిడి చేపల ముక్కలు ఉన్నాయి కదండి, అది ఇప్పుడే వేసేస్తే మంచిగా అవి ఉడుకుతాయి. ఉడికితే వాటికి ఉప్పు కారం అంతా వెళ్ళి కూడా తింటూ ఉంటే టేస్ట్ వస్తుందన్నమాట. సో నేనైతే ఇలాగే చేస్తాను. ఒక్కసారి ఈ విధంగా నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా సూపర్ సెబి ఊపర్ ఉంటుంది. సో ముక్కలన్నీ కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం మూత పెట్టేసి మళ్ళీ ఒక్కసారి 5 నిమిషాలు వదిలేసామనుకోండి, చక్కగా ఉడికిపోతుంది. ఇంకా మనకి ఎంత క్వాంటిటీలో మనకి అంటే గ్రేవీ కావాలో అంతవరకు ఉడికించుకోవడమే అన్నమాట. సో చాలా రుచికరంగా ఉండే ఈ చేపలు అంటే బొమ్మిడి చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పైనుంచి ఒక్క స్పూను ధనియాలు, జీలకర్ర పొడి యాడ్ చేశాను నేనైతే. సో కొత్తిమీర కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో నాకైతే ప్రస్తుతానికి కొత్తిమీర అందుబాటులో లేదు కాబట్టి నేను వేయలేదు. సో ధనియా ఇంకా జీలకర్ర పొడి అయితే నేను ఇంట్లోనే చేసుకున్నాను అనమాట. ఇంకా ఇలా వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే అన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.